నా పేరు ఏ హోన్నూరప్ప, సమాచార హక్కు పరిరక్షణ సంఘం జిల్లా అధ్యక్షుడిని. సమాచార హక్కు పరిరక్షణ సంఘానికి సంబంధించి సమాచార హక్కు చట్టం ప్రాథమిక శిక్షణా తరగతులు ఈరోజు ఇరవై ఒకటి ఇరవై పదకొండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ బుధవారం అనంతపురంలోని విద్యుత్ కళావేదిక యందు జరుగుతున్నవి. ఈ శిక్షణా తరగతులకు జిల్లా నుండి దాదాపు ఇరవై ఐదు మంది కార్యకర్తలు హాజరైనారు. ఈ స సమాచార హక్కు చట్టాన్ని విరివిగా ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే ప్రజలు చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా వ్యవస్థలను పనిచేయించాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది. కాబట్టి ఈ వ్యవస్థలను పనిచేయించాలంటే సమాచార హక్కు చట్టం అనేది ఒకటి. ప్రజలు అడిగితే సమాచారాన్ని ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే దాని మీద శిక్ష పడేది కూడా సమాచార హక్కు చట్టం ద్వారానే అనేది ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలు కూడా అధికారులను ఎందుకు సమాచారం ఇవ్వడం లేదు, మీ ఆఫీసులో ఏమేం జరుగుతుంది, మీ ఆఫీసులో ఎవరు ఏం డ్యూటీ చేస్తారు, మీ ఆఫీస్కి ఎంత బడ్జెట్ వచ్చింది, ఆ బడ్జెట్ దేనికి ఖర్చు పెట్టినారు, ఆ విధంగా ప్రజలు ప్రశ్నించినప్పుడే ఏదైనా కానీ వ్యవస్థలు బాగుపడతాయి. ఆ విధంగా ప్రశ్నించే మనస్తత్వాన్ని నెలకొల్పాలనే ఉద్దేశంతోనే సమాచార హక్కు చట్టాన్ని గురించి ప్రజలకు విరివిగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నాము. శిక్షణా తరగతులకు సంబంధించి ఉచితంగానే ఇస్తున్నాము. అదేవిధంగా ఒక సమాచార హక్కు చట్టం పుస్తకము, తర్వాత దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ఇస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రతి నెల ఈ విద్యుత్ కళావేదిక యందు జరిగే శిక్షణా తరగతులకు హాజరై మీ యొక్క సమస్యలను మీరే పరిష్కరించుకునే విధంగా చైతన్యవంతులు కావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజలు ఆ విధంగా చట్టాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఎమ్మెల్యేకు ఎంపీకి ఏ సమాచారం అయితే ఆఫీసర్లు ఇస్తారో ఆ సమాచారం అంతా భారత ప్రజలకు ఇవ్వాల్సిందే అడిగితే అని చెప్పేసి చట్టం చెప్తా ఉంది. కాబట్టి న్యాయ వ్యవస్థలో కావచ్చు, కార్యనిర్వాహక వ్యవస్థలో కావచ్చు, శాసన వ్యవస్థలో కావచ్చు, మీడియా వ్యవస్థలో కావచ్చు, పత్రికా రంగంలో కావచ్చు, ఎక్కడైనా కూడా సమాచారానికి సంబంధించి ప్రభుత్వం నుంచి నిధులు పొందేటువంటి ప్రతి సంస్థ కూడా సమాచార హక్కు చట్టం పరిధిలోకి వస్తుంది. కాబట్టి ప్రజలు సమాచార హక్కు చట్టాన్ని తెలుసుకొని మీ సమస్యలు మీరే పరిష్కరించుకునే విధంగా ముందుకు రావాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.